Hi friends, welcome to my channel Rk unbox Telugu. ఈ రోజు మనం రివ్యూ చేయ ప్రొడక్ట్ వచ్చేసి గార్నియర్ నైట్ క్రీమ్ భయ్యా. సో ఇది స్కిన్ మీద ఎలా పనిచేస్తుంది ఏంటనేది ఈ వీడియో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందుగా చిన్న రిక్వెస్ట్ భయ్యా, వీడియో మీరు కంప్లీట్ గా చూసిన తర్వాత మీకు కానీ యూజ్ అనిపిస్తే ప్లీజ్ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం, ప్రొడక్ట్ గురించి మనం తెలుసుకుందాం. సో ఇది గార్నియర్ నైట్ క్రీమ్. సో ఇలా అయితే ఉంటదన్నమాట. సో దీన్ని వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్ లో అయితే ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన విత్ ఇన్ టూ డేస్ లో నాకు వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క ప్లాట్ఫామ్ లో ఒక్కొక్క టైప్ లో అయితే ఉంది. One fifty to one sixty one seventy అలా అయితే ఉంది. సో దీని వల్ల యూజెస్ వచ్చేసి ఇది నైట్ క్రీము, కేవలం నైట్ మాత్రమే అప్లై చేయాలి. దీన్ని అప్లై చేయడం వల్ల మీకు డల్ గా ఉన్న స్కిన్ వచ్చేసి బ్రైట్ అవుతుంది, పిగ్మెంటేషన్ తగ్గించుద్ది. అలాగే మీకు ఏమంటారు మచ్చలు మచ్చలు ఉన్నా కానీ ఇదైతే యూజ్ అవుతుంది అనమాట. నైట్ రిపేర్ కి బాగా యూజ్ అవుతుంది. అలాగే మీ స్కిన్ స్మూత్ గా అవుతుంది అనమాట. ఈవెన్ బాయ్స్ కూడా గర్ల్స్ స్కిన్ ఉన్నట్టయితే ఉంటుంది, అంత బాగా రిజల్ట్ చేస్తుంది. ఇదైతే ఇండియాలోనే one of the best night cream. కావాలంటే మీరు సెర్చ్ చేసుకోండి. నేను పర్సనల్ గా కూడా యూజ్ చేసి చూశాను. ఒక వన్ వీక్ నుంచి అయితే నేను ఈ ప్రొడక్ట్ ని యూజ్ చేస్తున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎటువంటి ఏమంటారు ఇది అప్లై చేసిన తర్వాత ఏదన్నా క్రీమ్ అప్లై చేసావా అనేది కూడా మీకు కనపడదు అనమాట. మీకు న్యాచురల్ గా ఉంటది, స్కిన్ లో అబ్జర్వ్ బాగా అయితే మీకు కొంతమందికి ఏంది మనం ఫేర్ అండ్ లవ్లీ ఇలాంటివి అప్లై చేసినప్పుడు కనపడతా ఉంటది అనమాట, ఆ వీడేదో సంథింగ్ ఏదైతే క్రీమ్ అయితే రాశాడని. కానీ ఇది ఇలా కనపడదు అనమాట. స్కిన్ లో చాలా ఫాస్ట్ గా అబ్జర్వ్ అయిపోద్ది. మీకు ఎటువంటి క్రీమ్ రాసినట్టయితే కనపడదు. చాలా స్మూత్ గా మీకు పిగ్మెంటేషన్, డల్నెస్ ఇవన్నీ తగ్గిపోద్ది. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తాను, అంత బాగుంటది. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇవికి ఐకి కొంచెం దూరంగా అప్లై చేసుకోండి, ఐకి దగ్గరలో అయితే అప్లై చేయొద్దని వాడే దీంట్లో చూపిస్తున్నాడు. ఐకి కొంచెం దూరంగా అప్లై చేసుకోండి, సెన్సిటివ్ పార్ట్లో కొంచెం దూరంగా అంటే ఐస్కి దూరంగా అప్లై అయితే చేసుకోండి. మిగతా ఎక్కడ కానీ మీరైనా యూజ్ చేసుకోండి. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి? సో ముందుగా మనం ఏం లేదు, ఫేస్ని క్లీన్ గా మెడ కానీ ఫేస్ని క్లీన్ గా మంచి ఫేస్ వాష్ ని యూజ్ చేసి అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇది అయితే అప్లై చేసుకొని కొంచెమే, ఎక్కువ కూడా అవసరం లేదు, చాలా తక్కువ అమౌంట్ లో తీసుకోండి. ఎక్కువ తీసుకున్నారంటే మీరు దెబ్బైపోతారు. సో చాలా తక్కువ తీసుకోండి, తక్కువ తీసుకొని అయితే అప్లై చేసుకోండి, చాలా న్యాచురల్ గా అయితే వచ్చింది. ఎక్కువ అయితే తీసుకోమాకండి, సెన్సిటివ్ పార్ట్లుగా దూరంగా అయితే అప్లై చేసుకోండి. కొంచెం మసాజ్ చేసినట్టుగా అయితే అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు మార్నింగ్ లేచి చూసేసరికి మీ ముఖంలో ఆ బ్రైట్నెస్ కానీ మీకు అర్థమైపోద్ది, రోజు ఫేస్ ఎలా ఉంటుంది, ఇవాళ ఫేస్ ఎలా ఉంటుంది. లాంగ్ టర్మ్ లో ఇంకా బెస్ట్ రిజల్ట్స్ వస్తే మీరు యూజ్ చేస్తూనే ఉండండి కంటిన్యూగా. ఎక్కువ అప్లై చేస్తే చాలా తక్కువ అయితే అప్లై చేసుకోండి. నా పర్సనల్ ఒపీనియన్ అయితే చాలా బాగుంది భయ నైట్ క్రీమ్. ఒక్కసారి అయితే యూజ్ చేసి అయితే చూడండి. మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి లైక్ చేయండి.
నచ్చకపోతే మీరు కామెంట్లోకి వచ్చి పచ్చి బూతులు తిట్టండి. మీకు వన్ వీక్ యూజ్ చేసిన తర్వాత మీకు అర్థమైంది కదా, దాని తర్వాత అనేది కామెంట్ చేయండి వచ్చి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది. ఇలాంటి ప్రోడక్ట్ల కోసం మన మెన్స్ కానీ లేడీస్ కానీ సంబంధించిన ప్రోడక్ట్ల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొక మంచి ప్రోడక్ట్ తోటి మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు, టాటా, బై బై.